ఎట్లా పోయినావు?
అది కాదు సార్,
ఎట్లా పోయినావు?
పవన్ అని ఉంటాడు సార్.
ఎట్లా పోయినావు లంజోడకా చెప్పు.
వేరే చెప్పాలా?
పవన్ అని ఉంటాడు సార్.
వాని పేరు తెలియదు, వాని ఎట్లా పోయినావు?
నీ పేరు ఉందా?
సార్, పవన్ అని ఉంటాడు సార్. ఆయనకి చూపిస్తా సార్. అన్న ఉంటాడు, పవన్ అని పేరు, ఆయన పేరు. ఆయన ఎంబడి వేరే ఆయన ఇంకో ఆయన వచ్చింది సార్.
ఇదిగో.
బాబు వెళ్ళిపోండి బాబు. హలో, కిందికి పోండి.
ఇదిగో, నీ వాళ్ళ నువ్వు అర్థం కదా.
చెప్పేసి కొట్టినా వెళ్ళిపోండి కిందికి. ఇంకే కాపీ ఏం లేదు.
లేదు, కొంచెం కాపీ కావాలి సార్.
పెట్టి కేసు ఏం కాపీ పో కిందికి పో. నువ్వు నన్ను ఏమంటావు? పెద్ద కేసు అది, మర్డర్ కేసు అది. పో కిందికి పో.
లేదు సార్, నేను మర్డర్ కేసు అయితే ఏం చేస్తారు సార్?
మరి ఏం చేయమని అయితే చేద్దాం. ఆయన కూడా సెక్షన్ పెడతాం. ఇప్పుడు ఆయన ఎందుకు వచ్చి కిందికి పోమని నువ్వు కిందికి పో. పోవా కిందికి పో.
నేను అట్లా అడుగుతలే సార్.
ఏ తమ్ముడు, నడు.
కిందికి పో. కంప్లైంట్ ఇచ్చినావు అయితే మేము యాక్షన్ తీసుకుంటాం.
నేను మాట్లాడతాను కదా, మాట్లాడతాను.
లేదు సార్, నాకు ఎకనామిక్ కాపీ కావాలి, నాకు ఎకనామిక్ కాపీ కావాలి నాకు.
నడు.
కిందికి పో, కింద కూర్చో.
ఎట్లా నుంచి కాపీ నడుస్తున్నాడు.
సిస్టమ్ కింద ఉంది.
నడు.
నేను కింద వేడి చేయాలా సార్?
వెయిట్ చేయను, నడు. వెయిట్ చేయను, నడు.
వేడి చేస్తాను.
ఎకనామిక్ కావాలి పెద్ద కేసు అది. పెద్ద పిటికే చేసి పంపిస్తాం.
కాదు, పెద్ద కేసు అంటలేదు సార్. రేపు అన్నాడు ఇబ్బంది అయితే ఏమన్నట్టు
ఏయ్,
ఇబ్బంది అయితే ఎన్ని ఇబ్బంది ఇప్పుడు అయిందా ఇబ్బంది?
ఏగియా సార్ నేను అనేది.
నీ లాస్ ఎంత? నీకు నష్టం ఎంత?
ఇదేంది ఇది?
నా నష్టం 350 రూపాయలు. నేను అదే
ఎవరిది
అంతేనా?
నేను నాకు 350 రూపాయలు మాట కాదు. రేపు అన్నాడు పబ్లిక్లో ఏమైనా అయితే ఈడు మైనర్ అన్నాడు అంటారు.
ఇప్పుడు నీ సెక్యూరిటీ కోసం నువ్వు కెమెరాలు పెట్టుకున్నావా?
నా సెక్యూరిటీ కోసం ప్రతి ఈవెన్ కెమెరా అవసరమా సార్?
పెట్టుకోలే, మరి జాగ్రత్త పడాలి కదా.
నీకు అవసరం అనుకుంటే నువ్వు పెట్టుకోవాలి.
మరి
అంతే. ఇప్పుడు నేను నీకు ప్రాబ్లం వచ్చింది కాబట్టి మీ దగ్గరకు వచ్చిన కదా, లేదంటే నా పని నేను చేసి చూపిస్తుండే, ఆ కాలు చేతులు ఇటు తెంగుతుండే.
చూపెట్టు మరి. నువ్వు ఎక్కువ మాట్లాడద్దు, నువ్వు ఓవర్గా మాట్లాడుతున్నావు నువ్వు చాలా. కిందికి పోయినాడు చేస్తాం మేము, పిటికే చేస్తాం, మరి పంపిస్తాం.
నేనేం
మేము చేసేది మేము చేస్తాము.
కిందికి అరే పంపి కిందికి పంపిస్తాం.
ఓకే,
ఇప్పుడు నీ సెక్యూరిటీ గురించి నువ్వేం చేసినా నాకు అది చెప్పు.
నా సెక్యూరిటీ గురించి నేను మీ దగ్గరకు వచ్చిన.
అరే తమ్ముడు, నీ ఏరియా మంచి ఏరియానా?
ఓకే, నా ఏరియా మంచిది కదా సార్.
ఏ ఏరియా నీది?
Shivajinagar Santosh Mata temple.
మంచి ఏరియా.
ఫోన్ పేరు
ఆడ
Okay
ఎట్లా?
దొంగతనాలు కాలేదు ఇంతవరకు.
okay,
phone పేరు
దొంగతనాలు కాలేదు కదా ఆడ?
అయినా సార్ ఆల్రెడీ నా బండి కూడా.
కాలేదు కదా, మంచి ఏరియా అంటావు కదా. నీ దగ్గర ఇంతవరకు దొంగతనాలు కాలేదు, కొట్లాటలు కాలేదు, ఏది కాలేదు.
ఓకే ఓకే ఓకే,
నీ ఏరియా మంచి ఏరియా కదా. మంచి ఏరియా అంటున్నావు కదా నువ్వు. నువ్వు అనేదానికి నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఓకే, నాకు అర్థమైంది.
ఎందుకంటే ఎక్కడైనా సరే జరిగే జరుగుతుంది.
అది మెసేజ్ వస్తుంది, క్లోజ్ అయినట్టు తర్వాత దొరుకుతుంది మెసేజ్.
ఓకే,
ఇప్పుడు నేను తమ్ముడు ఒక మాట నేను చెప్తా.
కాదు సార్, నేను అడిగేది ఒకటి. ఓకే
ఇప్పుడు హైటెక్ సిటీ నేను ఉండేది, అందరూ well educated, well refined persons ఉంటారు.
ఓకే okay.
ఆడ ఎవడో బయటోడు దొంగతనం చేస్తాడు. ఇప్పుడు దానికి ఇప్పుడు చదువుకున్నోడిని ఏం చేయకుండా గుడ్డ మూసుకొని నార్మల్ ఇంట్లో వండుకున్నోడిని నువ్వు బ్లేమ్ చేస్తాడు అవుతుందా?
అవి नहीं नहीं करे अभी नहीं करे
ఇప్పుడు అట్లా అంటే ఇప్పుడు నాకు అయింది ప్రాబ్లం గురించి నేను యాక్షన్ తీసుకుంటే మళ్ళీ నా మీదకి రేపన్నాడు ఏమొస్తే?
చెప్పు,
नहीं है सामने नहीं।
అడుగుతుడు చెప్పు. చెప్పు లంచోడకా.
రెడీ, నువ్వు పోయి కిందికి పో. నువ్వు కిందికి అవసరం లేదు, కిందికి నువ్వు మాట్లాడు, కిందికి కిందికి బాబాయ్, కిందికి బా, కిందికి బా, కిందికి బా.
నాకు అదే కదా నేను అడిగేది.
ఈడే కానీ దెబ్బలు తీసుకో.
తీసింది.
అన్నా నేను చెప్తున్నా అన్న, పొద్దున్న నుంచి అయినా నేను తీయనన్నా, వేరైనా నా ఇల్లు చూపిస్తా సార్.
350 ఇచ్చి వాడదేంగుతాను
ఇంత పెట్రోల్ తెచ్చిండు సార్ నా ముంగట నిజంగా సార్.
ఎవడాడు?
జగన్ ఉంటారు సార్, సీసీ కెమెరా రికార్డింగ్ అవుతుంది కదా సార్.
ఆ ఇల్లు తెలుసా నీకు? వాని ఇల్లు తెలుసా నీకు?
సార్ ఆడ చమన్ కాడ ఆడుతుంటారు సార్, చమన్ కాడ
నాకు పోయేసేదన్న.
ఆ ఇల్లు తెలియదు నాతో తిరిగినావు లంచోడకా నువ్వు.
ఆడుతుంటారు.
కిందికి బాబాయ్ రెడీ రెడీ, నువ్వు కిందికి పో, నేను మాట్లాడుతున్నా
అయ్యా సార్, మా ఇంటికి ఈడ ఉంటుండే సార్, పాతింటి కాడ.
వాని ఇల్లు తెలియదు, నువ్వు అంత రిటర్న్ దిగిన చెప్పురా.
మా పాతింటి కాడ ఉంటుంటే సార్ అట్లా తెలుసు సార్.
నువ్వు పాత లేడా?
ఈడ సార్ ఏమంటారు, శివాలయం కాడ, చమన్ కాడ, శివాలయం
ఏడా?
నా దగ్గర
చమన్ కాడ సార్.
మరి ఎట్లా దిగినావు అంత లంచోడకా?
నిన్న రాత్రిలో కలిసిండు సార్ ఆయన, రాత్రిలో కలిసిండు సార్ నిజంగా.
అవన్నీ దెబ్బలు ఏందంటే బండి మించాలు పడ్డాడంట. అది గోర్ల దెబ్బలా?
గణేష్
ఇచ్చేసే భయ్, ఆమె ప్రిన్సిపల్ సార్ చెప్పింది కదా, ఇచ్చేసి ఎందుకు నువ్వు సీరియస్ చేస్తున్నా నాకు అర్థమవుతలేదు. జరుగు జరుగు జరుగు, అది ఉన్నాయి భయ్, మనకేం చేస్తాం, కొంచెం జరుగు జరుగు నువ్వు జరుగు జరుగు, ఏం చెప్పరు.
దీన్ని ఎన్నిసార్లు చేస్తా సార్? దీన్ని ఇప్పటికి 5-6 సార్లు నేను వచ్చాక తీసుకున్నా సార్ వీడిని.
ఏం చేద్దాం అనుకుంటున్నా? అరే కిందికి తీరా పోనీ.
జాగ్రత్త సార్.
ఇంకోసారి దొరుకు కొడతా నా చేతిలో పిఎస్ సంథింగ్ బయట పడింతా నేను రైల్వే స్టేషన్ పడింతా.
కొంచెం
ఏం బిక్తావు చెప్పు.
Okay sir.
మళ్ళా నాకు పిఎస్ కనపడాలి లంచోడకా నువ్వు.
కొంచెం కొంచెం నాకు కిందికి బాబా, కిందికి బాబా.
మీ అయినా మరి ఇప్పుడు ఫోన్ ఏదిరా? మళ్ళీ ఫోన్ దేరే, మళ్ళీ ఫోన్ they. మీ అయినా మరి రా.
అక్నాలజ్మెంట్ ఏముండదు బాబు, పెట్టి కేసుకు చేస్తాము, కేసు పంపిస్తాం.
పెట్టి రిక్వైర్మెంట్ ఏముంటుంది?
లే కావాలి సార్. నేను
కాదే ఉండదు, చెప్పుకోపో. అక్నాలజ్మెంట్ ఏముండదు పెట్టి కేసుకి, ఏం అక్నాలజ్మెంట్ చేయాలి? కేసు బుక్ చేస్తామని చెప్పినాం, అయిపోయి దానికి కావాలి కావాలంటే ఎట్లా?
ఏ ఫోన్ దేరే, మీ ఆయన నంబర్ రా.
పెట్టి కేసు అది దొంగతనం చేసి పెట్రోల్ పెట్రోల్ మరి
ఫోన్
అక్లమెంట్ ఎందుకు ఉండదు సార్?
పెట్రోల్
ఫోన్ చేయి.
నార్మల్ ఎఫ్ఐఆర్ రాసిన అదే అక్లమెంట్
మళ్ళీ మళ్ళా చేయి.
ఎఫ్ఐఆర్ ఎట్లా చేస్తారు?
పిటి కేసు కూడా ఉంటుంది కదా సార్.
ఏం లేదు, అది రాసి పెట్టి కేసు రాసి ఇందులో వేసాను రాసి ఏడ ఎవరు రాపించిన?
నేను ఆల్రెడీ రాసిన కదా సార్, ఇప్పుడే రాపించిన కదా సార్తో, ఇప్పుడే రిజిస్టర్లో రాపించిన కదా సార్.
ఎంత రాపిచ్చు.
రాపిస్తే ఏం చేద్దాం? దానికి అక్నాలజ్మెంట్ తీసుకో, ఫోటో తీసుకో.
ఫోటో ఇవ్వండి సార్, నేను తీసుకుంటాను.
తీసుకో, కింద ఏడ రాపించినా ఆడ తీసుకో,
ఫోన్ చేయి.
కింద రాపించినా కూడా తీసుకో.
సెకండ్.